ఏపీ ఉప ముఖ్యమంత్రి హోదాలో జనసేనాని pawankalyan అయితే తెలంగాణలో తొలి పర్యటన చేశారు. కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయానికైతే ఆయన దర్శించుకోవటం జరిగింది. ఎందుకంటే ప్రతి కార్యక్రమాన్ని కూడా కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఆయన ప్రారంభించడం అయితే చేస్తుంటాడు జ pawankalyan. కాబట్టి ఈసారి కూడా మొత్తం కూడా అంటే ప ఏపీలో పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రిగా తొలిసారి అయితే కొండగట్టుకి పర్యటించటం, కొండగట్టులో ఆంజనేయ స్వామిని దర్శించుకోవటం అనేది అయితే చేసింది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూడాల్సింది pawankalyan తెలంగాణ అంటే కొండగట్టు పర్యటనలో పూర్తి స్థాయిలో అటు janasena bjp శ్రేణులు అయితే ఉత్సాహంగా పాల్గొన్నాయి. అడుగడుగునా కూడా పవన్ కళ్యాణ్కి స్వాగతం చెప్తూ అయితే మొత్తం అడుగడుగునా స్వాగతం చెప్పారు. దీంతో తెలంగాణలో కూడా bjpకి జనసేనకి జోష్ వస్తుందా అనే సంకేతాలను అయితే ఈ పర్యటన ద్వారా ఇవ్వదలుచుకున్నారు. అక్కడ కొండగట్టు ఆలయంలో కూడా ఆ పూజారులు ప్రత్యేకంగా స్వాగతం పలికి పవన్ కళ్యాణ్కి అయితే ప్రత్యేక పూజా కార్యక్రమాలు అయితే నిర్వహించారు అతన్ని. కాబట్టి ఇది మొత్తం చూసినట్టయితే పర్యటన అయితే గ్రాండ్ సక్సెస్. అంటే తెలంగాణలో pawankalyan అధికార హోదాలో అయితే ప్రత్యేకంగా ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో పర్యటించడం అయితే ఇటు janasena bjp శ్రేణుల్లో అయితే జోష్ నింపిందనే చెప్పాలి.